అందరికీ నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man Sai ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో వచ్చేసి ఏమంటే ముఖ్యంగా మనకు గోదావరి నదిలో ప్రస్తుతానికైతే వరద అంటే వరద అనేది చాలా భయంకరంగా పోటెత్తుతుంది. ప్రస్తుతానికైతే ఫార్టీ నైన్ పాయింట్ నైన్ ఫీట్లు అంటే ఫార్టీ నైన్ పాయింట్ నైన్ అడుగులతో గోదావరి నది భద్రాచలం వైపుగా మనకు పయనిస్తుంది. సో భద్రాచలంలో ఫార్టీ నైన్ పాయింట్ నైన్ ఈ రోజు ఉండగా రేపు సాయంకాలం కంతా ఇది వచ్చేసి ఫిఫ్టీ టూ నుంచి ఫిఫ్టీ త్రీ ఫీట్ అంటే యాభై రెండు నుంచి యాభై మూడు అడుగుల వరకు మనకు గోదావరి నది వెళ్ళే అవకాశాలు, సూచనలు మనకు హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. ఎందుకంటే ఇది ఆంధ్రాలో కురిసే వర్షాలు కాదు, telangana లో కురిసే వర్షాలు అంతకంటే కాదు, మహారాష్ట్రలోని విదర్భ ప్రాంతంలో కురిసే వర్షాలు, ఆ పైన మనకున్న మధ్యప్రదేశ్ దక్షిణ భాగంలో కురిసే వర్షాలు, ఈ రెండు కలిసి మెల్లగా గోదావరి నదిలోకి వరద అనేది పోటెత్తుతుంది. ఆ గోదావరి నదిలోకి ఆ వరద వచ్చి చేరుతుంది కాబట్టి గోదావరి నది పూర్తి స్థాయిలో పోటెత్తి కాళేశ్వరం ప్రాజెక్టులోకి నీళ్లు అనేది విడుదల చేస్తుంది. కాళేశ్వరం ప్రాజెక్టులోకి నీళ్లు విడుదల అవుతుంది కాబట్టి కాళేశ్వరం నుంచి భద్రాచలంలోకి మనకైతే ఏమంటే నీళ్లు అనేది వచ్చి చేరుతుంది. భద్రాచలం నుంచి దిగువన ఉన్న పోలవరంతో పాటుగా మనకేమంటే సర్ ఆర్థర్ కాటన్ అంటే ధవళేశ్వరం ఆనకట్టకు మీదుగా మనకు వరద వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి భద్రాచలం నుంచి దిగువన ఉన్న లోతట్టు అంటే లోతట్టు ప్రాంతాలైన భద్రాచలం, అలానే కునవరం, దాంతోపాటుగా ఏమంటే పోలవరం ముంపు ముంపు గ్రామాలు, అలానే ఏంటంటే రాజమహేంద్రవరంతో పాటుగా మనకు యానం, అలానే కోనసీమ జిల్లాలోని పలు భాగాల్లో చాలా ప్రమాదంగా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఈ ప్రాంతాల్లో వచ్చేసి వరద అనేది చాలా తీవ్రంగా ఉండే అవకాశాలు కొన్ని ప్రాంతాల్లో మనకు కనిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై రెండులా కాకుండా ఇప్పుడు ఏమంటే కాస్తంత తక్కువ వరద వచ్చినా కానీ మనకైతే ఏమంటే ఎక్కువ ప్రాంతాల్లో ముంపుకు గురయ్యే అవకాశాలు, ఎక్కువ ప్రాంతాల్లో ముంపు కింద వచ్చే అవకాశాలు అయితే హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మనకు కనిపిస్తోందండి. ఈ మొత్తం మీద తీసుకుంటే అంటే మొత్తం మీద వాతావరణం పరిస్థితి తీసుకుంటే రానున్న ట్వంటీ ఫోర్ అవర్స్లో తెలుగు రాష్ట్రాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటుంది కానీ ఎక్కడా భారీ వర్షాలు ఉండవు. అది కూడా ఏంటంటే ఉత్తరాంధ్ర జిల్లాలు, ఉభయ గోదావరి జిల్లాలు, అలానే ఏమంటే ఉత్తర telangana జిల్లాలు, తూర్పు telangana జిల్లాల్లో పలు చోట్ల మాత్రమే మనకు వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మిగిలిన ప్రాంతాల్లో వచ్చేసి అక్కడక్కడ మాత్రమే సాయంకాలం లేదా రాత్రి సమయాలలో మనకు వర్షాలు ఉంటుంది. పూర్తి అప్డేట్ వచ్చేసి రేపటి వీడియోలో అందజేస్తాను. రేపు ఉదయానికి ఒక వీడియో వస్తుంది, ఆ వీడియోలో అందజేస్తాను. ప్రస్తుతానికైతే ఈ లైవ్ తీయాలని నేను అనుకున్నాను. అలానే ఈ లైవ్ ఇప్పుడు మన ఇప్పుడు మనం మాట్లాడుకున్నది అందరికీ షేర్ చేస్తారని, అందరికీ ఈ విషయాన్ని అందజేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thanks for watching this video అండి.